జనవరి పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు నిన్నటి పోల్చుకుంటే ఇరవై శాతం వరకు దిగుమతి పెరిగింది. ఇక చాలా మండీల వరకు వచ్చి ఈరోజు స్టాక్ అయితే రావడం జరిగింది. క్వాలిటీలు కూడా మంచి క్వాలిటీలే వచ్చాయి. అంత మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు అయితే చాలా తగ్గాయి. మంచి క్వాలిటీలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీ కూడా మంచి మంచి క్వాలిటీలు అయితే రావడం జరిగింది. ఇక ధర కూడా ఈరోజు తగ్గింది. ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. కొంచెం స్లోగానే నడుస్తున్నాయి వేలంపాట్లు అయితే. ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం చూసుకుంటే, ముందుగా సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందలు అయితే సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా మీడియాలు సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల లోపల అయితే ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీగా అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయల విషయానికి వస్తే రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, ఇలా రెండు వందల యాభై, రెండు వందల అరవై వరకు ఈ మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. పొడికాయలు చూసుకుంటే బాగుండే కాయలు యాభై రూపాయల నుంచి వంద, వంద యాభై రూపాయల వరకు పొడికాయలు పలికాయి. ఇప్పటి వరకు ఐదు వందలు సూపర్ టాప్. నిన్న ఆరు వందల పది రూపాయలు సూపర్ టాప్, ఇప్పటి వరకు ఐదు వందలు. ఈ ఐదు వందలు కూడా ఒక మూడు నాలుగు లాట్లు అయితే ఐదు వందలతో టాప్ రేట్ అయితే పడడం జరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ ధర ఇప్పటి వరకు నూట పది రూపాయలు టాప్ ధర తగ్గింది. చూద్దాం దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరుగుతుందేమో. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.